అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. వాయిద్య సమ్మేళనం మధ్యలో కొద్ది క్షణాలు మౌనం ఆవరిస్తుంది. వెంటనే సంగీతం మళ్ళీ మొదలవుతుంటుంది. ఈ మౌనంలో సంగీతం ఏమీ వినిపించదు. మన జీవితపు సంగీత సమ్మేళనంలో ఇలాంటి మౌనాలు వచ్చినప్పుడు మనం రాగం అయిపోయిందని భ్రమపడుతాము. దేవుడు తానే ఒక్కొక్కసారి మనకిష్టం లేని విశ్రమాన్ని, అనారోగ్యాన్ని, మన అంచనాల వైఫల్యాన్ని, ప్రయత్నాల పరాజయాన్ని మనకి కలిగించి సాగుతున్న రాగం ఆగిపోయేలా చేస్తాడు. మన స్వరం మూగబోయింది అని చిన్నబుచ్చుకుంటాం. మన సృష్టికర్త ఆనందానికై జరిగే సంగీత కచేరీలో మన గొంతు కలవడం లేదే అని నిరాశపడతాము. సంగీత విద్వాంసులు ఈ మౌనం ఎంతసేపు ఉండాలో ఎలా తెలుసుకుంటారు? జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. మౌనంలో కూడా వాళ్ళు తాళం వేసుకుంటూనే ఉంటారు. ఆ తాళం ప్రకారం ఖచ్చితమైన సమయానికి సంగీతం మళ్ళీ ఎత్తుకుంటారు. మన జీవన రాగాలను కూడా దేవుడు తాళం వేయకుండా ఆలపించడు. రాగం ఏమిటో తెలుసుకోవడం మన విధి. అది తెలిస్తే మౌనం ఎంతసేపు ఉంటుందో తెలుస్తుంది. ఈ మౌనాలు సంగీతానికి అడ్డు రావు, తాళాన్ని అధిగమించవు, పాటలోని మాధుర్యాన్ని చెడగొట్టవు. మనం దేవుని వైపుకి చూస్తే దేవుడే మన రాగాలకు తాళం వేస్తుండడం చూస్తాము. ఆ తాళాన్ని అనుసరిస్తే మౌనం తరువాత వచ్చే స్వరాన్ని సరిగ్గా ఎత్తుకోగలుగుతాము. మౌనం వచ్చినప్పుడు సంగీతం ఆగిపోయిందని నిరుత్సాహపడితే వెనుకబడిపోతాము. మౌనంలో కూడా సంగీతం ఉందని మర్చిపోవద్దు. జీవన రాగం ఆలపించడం చాలా కష్టమైన పని. దేవుడు మనకి ఎంతో ఓపికతో నేర్పిస్తున్నాడు. ఎంతకాలమైనా ఆ రాగాలను మనం నేర్చుకోవాలని ఎదురుచూస్తున్నాడు. దైనందిన జీవితపు హడావుడిలోంచి, ప్రపంచ పోకడల పరుగు పందేల నుంచి పరలోకపు నీడలోకి, పరిశుద్ధుని జాడలోకి కాసింతసేపు ఇటు రమ్మని కబురందిందా? బహుశా ఎడారి సీమల్లోకి, ఒంటరితనంలోకి, దేవుని సన్నిధిలోకి, ఈ ఏకాంతంలో నాతో గడపమంటున్న ఆయన కోమల స్వరం వినబడడానికి పిలుపు అందిందా? క్రీస్తు నడిచిన ఇరుకుదారుల్లోకి, జీవజలం ప్రవహించే వాగుల్లోకి, దేవునితో కలిసి నడిచే ధన్యతలోనికి, ఆయన ఇల్లు కనిపించే చేరువలోకి పిలుపు అందిందా? నీడ కోసం, నైర్మల్యం కోసం దేవా నీకు వందనాలు. నీ ప్రేమ చూపిన రహస్య బాటల కోసం, చీకటిలో మాకు నేర్పిన చిత్రమైన పాఠాల కోసం. అన్నిటినీ అందంగా నిర్వహిస్తాడు. ఆయనతో ఉంటే మన భారం వహిస్తాడు. నీ సిలువ నీడలో ఏకాంతములో నన్ను పిలిచినందుకో దేవా, ఇవే నా నివాళులు. Praise lord.